యాదాద్రి జిల్లాలో పర్యటించారు కేంద్ర మంత్రి Kishan Reddy. భారీ వర్షాలకు యాదాద్రి జిల్లాలో దెబ్బతిన్న పంట పొలాల్ని పరిశీలించారు. బీబీనగర్ మండలం రాఘవాపురం, రుద్రవెల్లిలో పర్యటించి ధాన్యం కొనుగోళ్లపై రైతుల్ని ఆరా తీశారు. ఇటీవల కురిసిన భారీ వర్షానికి ధాన్యం తడిసిపోయింది. ఆరుగాలం కష్టపడ్డ రైతన్నకు కన్నీళ్లు మిగిల్చాడు వరుణుడు. కళ్లల్లో ఉన్న ప్రతి ధాన్యపు గింజని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన రైతులకు అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు Kishan Reddy.
వాళ్ళు ఏ గ్రేడ్ తరలించుకున్నారు. తర్వాత.
ఇక్కడ ఎండకెండుతూ, వానకు తడుస్తూ, మొలకలు ఎల్లుతూ, పంటలు నష్టపోతూ రైతులు ఇక్కడనే నలభై ఐదు రోజుల నుంచి ఎదురు చూస్తా ఉంటే ఎప్పుడు కొంటారో అని ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. ఈ ముఖ్యమంత్రి గారికి రైతులకు సంబంధించినటువంటి సమస్యల కంటే ఎన్నికలకు ముఖ్యమైన ఈరోజు కేంద్ర ప్రభుత్వము ప్రతి ఆఖరి గింజ వరకు కూడా ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి రైతు దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని, బియ్యాన్ని కొనుగోలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఇంకేమన్నారు? బోనస్ ఇస్తామన్నారు. గ్యారంటీలో వంద రోజులు అమలు చేసేటువంటి కార్యక్రమంలో ఐదు వందల బోనస్. ఈరోజు ఏమంటున్నారు? సన్నొడ్లు, దొడ్డొడ్లు. ఆ రోజు తెలియలేదా? కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు కానీ, ఫోర్ బాయిల్ రైస్ కానీ, బాయిల్ రైస్ కానీ చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు.
కింద కాలు పోతూనే.
మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ ఏంది అడుగుతా ఉన్నా.